Christian rights అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ అన్నది క్రైస్తవ పక్షంగా, kreesthu పక్షంగా శాంతియుత పోరాటాలు చేసే ఒక ఆత్మీయమైన ఛానల్. మీరు కొత్తవారైతే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియోలు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి.
Therefore fear ye not, I will nourish you and your little ones. And he comforted them and speak kindly unto them. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. ఈ ఉదయకాలం వేళ మన kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ శుభాలండి. ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పడానికి పాస్టర్స్ కోసం ముఖ్యంగా, అందులోనూ ఎవరైతే 8,427 అనే సంఖ్యలో ఉన్నారో, అనగా మన ప్రభుత్వం అందిస్తున్నటువంటి గౌరవ వేతనం సంఖ్య 8,427. వీళ్ళు ఒక పని చేయాల్సి ఉందండి. నాకు తెలిసినంతలో ఈ పాటికే మీకు మీ ట్రస్ట్ బ్యాంక్ నుండి లెటర్ అయినా వచ్చి ఉండాలి, ఫోన్ కాల్ అయినా చేసి ఉండాలి. రైట్, మీరు ఒక పని తప్పకుండా చేయాలి. దాని గురించి నేను వివరించబోతున్నాను, జాగ్రత్తగా విందాం. అయితే ఈ ఉదయకాల వేళలో కాబట్టి భయపడకండి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. దేవుడు ఈ ఉదయకాల వేళలో సేవకులతో మాట్లాడుతున్నాడు.
లేక విశ్వాసులందరితో దేవుడు మాట్లాడుతున్నాడు అని మనం భావిద్దాం ఈ వచనం ద్వారా. సరే, ఈ వచనం అక్షరార్థం ఏంటంటే, యోసేపు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఆహార కొరతతో, ఆహార లేమితో అన్నదమ్ములు ఐగుప్తుకి ఆహారాన్ని కొనడానికి వెళ్ళినప్పుడు, తర్వాత తన అన్నలతో మాట్లాడి నిజం బయటపడిన తర్వాత వారు ఇంకేముంది మనల్ని చంపేస్తాడేమో అని గడగడ వణికిపోతున్నటువంటి ఆ సమయంలో అప్పుడు యోసేపు వారితో ప్రీతిగా మాట్లాడి, దయతో మాట్లాడి, భయపడబాకండి, నేను మిమ్మల్ని పోషిస్తాను, మీ పిల్లలను కూడా పోషిస్తాను అని వారితో దయగాను ప్రీతిగాను మాట్లాడాడంట. ఇది అక్షరార్థం. ఇందులో ఆత్మీయార్థం ఏంటంటే, దేవుడే మనతో మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తుంది. ఎలాగా? Now therefore fear ye not, I will nourish you and your little ones. కాబట్టి భయపడకండి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. అవునండి, మన పోషకుడు, మన తండ్రి, మన రాజు, మన ప్రభువు, మన దేవుడు, మన సృష్టికర్త, పరిశుద్ధుడు, నీతిమంతుడు యేసయ్య మనతో మాట్లాడుతున్నట్లుగానే ఉంది కదా. నేను మిమ్మును మీ పిల్లలను నేను పోషిస్తాను. అవునండి, ఎవరైతే ఈ వాగ్దానం నమ్మి యేసు స్వామి మీద ఆధారపడి యేసునాయన పాదాలు పట్టుకుంటారో ఖచ్చితంగా విశ్వాసివైనా, సేవకుడవైనా, అన్యుడవైనా, క్రైస్తవుడవైనా, ఎవరైనా సరే ఆయన ఆశ్రయించినప్పుడు ఆయన వారిని పోషిస్తాడు. ఓకే, ఆయన మన పోషకుడు, ఆయన మనల్ని దీవిస్తాడు, మనకు ఆరోగ్యం ఇస్తాడు, మనకు దీర్ఘాయుష్నిస్తాడు. ఆయన కుడి చేతిలో దీర్ఘాయువును, ఆయన ఎడమ చేతిలో ధనఘనతలున్నాయి అని సామెతల గ్రంథకర్త ప్రవచనాత్మకంగా ఒక మాట చెప్తాడు. కనుక మరి పేద స్థితిలో సేవ చేస్తున్న సేవక, ధైర్యం తెచ్చుకో, విశ్వాసంగా ఉండు. ప్రభువు నిన్ను నీ కుటుంబాన్ని ప్రభువే పోషిస్తాడు. నీ పిల్లలకు కావలసినటువంటి ప్రతి ఈవిని ప్రభువు ఇస్తాడు. విశ్వాసంగా ఉండు తల్లి. విశ్వాసమైన, ఒకవేళ ఆదరించేవారు లేకపోయినా, పలకరించేవారు లేకపోయినా, ఒకవేళ పెనిమిటిని పోగొట్టుకున్నా, పెద్ద వయసులో ఒకవేళ విధవరాలుగా నువ్వు జీవిస్తున్నా, వృద్ధాప్యంలో మూలుగుతూ ఇబ్బంది పడుతూ జీవిస్తున్నా, ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు తల్లి. నిన్ను పోషిస్తాడు. ఆయన నిన్ను చూస్తున్నాడు, నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. కొద్ది కాలం చిన్న చిన్న శ్రమలు ఈ లోకంలో మనకి కలుగుతాయి. అయినా మనం ధైర్యం విడిచిపెట్టకుండా యేసు ప్రభువుకి నమ్మకస్తులంగా మనం జీవించాలి. ఓకే, నమ్మకముగా ఉండము, నేను నీకు జీవ కిరీటం ఇస్తా. మరణం వరకు నమ్మకముగా ఉండము, అంటిల్ the death.
I will crown of life అని చెప్తాడు ఆయన. కనుక మనం నమ్మకంగా ఉందాం. ఆయనే మనల్ని పోషిస్తాడు, ఆయనే మనల్ని ఆదరించి సంరక్షిస్తాడు ఆయన. రైట్. కాబట్టి ఈ ఉదయకాలం వేళ ఈ మాటల చేత ఆత్మీయంగా మీరు బలపరచబడ్డారు అని నేను నమ్ముతున్నాను. చిన్న ప్రార్థన. ప్రభువా, ఈ మాటలు ఎవరైతే తమ మనసులోనికి తెచ్చుకున్నారో, ఈ మాటలు ఎవరైతే శ్రద్ధగా ఆలకించి హృదయంలోకి తీసుకున్నారో, మరి ఈ మాటలు ఎవరైతే విన్నారో చెవితో నాయన బిడ్డల్ని దీవించండి, వారి కుటుంబాన్ని మీరు పోషించండి. మరి వృద్ధాప్యం వలన కలిగిన నర బలహీనతలను తొలగించండి, ఎముకలకు శక్తినివ్వండి, దేహానికి ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆత్మలో ఎదిగేటట్లుగా చెయ్యండి, యవనస్తులను రక్షించండి, చంటి పిల్లలను దీవించండి నాయన. ప్రతి ఒక్క బిడ్డను కూడా ఈ దినమంతా సంతోషంగా గడుపుటకు సహాయం చేయండి. యేసయ్యలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్ అని చెప్పారా? ఖచ్చితంగా ఆమేన్ అని మనసులోనైనా చెప్పండి. అట్లాగే యేసుక్రీస్తు ప్రభువారు త్వరగా రాబోతున్నారు అని కామెంట్ రాయండి. Jesus క్రైస్ట్ కమింగ్ సూన్ అంటూనైనా కామెంట్ రాయండి. లేదా Telugu లోనైతే యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు అంటూ మనస్ఫూర్తిగా ఒక చక్కటి కామెంట్ రాయండి. ఇక వివరాల్లోకి వెళదాం. దర్పణ్ అనేటువంటి ఒక అప్లికేషన్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటిది అమల్లో ఉందండి. ఈ దర్పణ్ అనేటువంటి అప్లికేషన్ ఖచ్చితంగా అంటే లైక్ ఈ కేవైసీ అని, ఆధార్ అని ఇట్లా ఎట్లా అమల్లో ఉంటాయో అలాగే దర్పణ్ అనేటువంటిది ఒక అప్లికేషన్ అండి. ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి వారు మన సమాచారాన్ని వారి దగ్గర ఉంచుకోవటానికి అమలులో ఉంచినటువంటి ఒక నిబంధన పరమైనటువంటి అప్లికేషన్ అని చెప్పాలి. రైట్. అయితే ఇది ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తానండి. ఆల్రెడీ నేను అప్లై చేయటం జరిగింది. ఇది చాలా సింపుల్గా ఉందండి. మీరు చూస్తున్నారు కదా, మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. ఈ రెడ్ పాయింట్లో మన మినిస్ట్రీ ఏదైతే ఉందో ఆ మినిస్ట్రీ నేమ్ చూపిస్తుంది కదా, బియోలా మినిస్ట్రీస్ ఇండియా అని ఉంది. ఇది మన ట్రస్ట్కు ఉన్నటువంటి నేమ్ అన్నమాట. మేము నడుపుతున్నటువంటి ట్రస్ట్కున్న నేమ్ ఇది. ఓకే. ఆ తర్వాత మరి ఎన్పిఓ డీటెయిల్స్ అని వ్రాయబడ్డాయి. దాని కింద రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అని వ్రాయబడ్డాయి. అంటే మనం ఏ సంవత్సరంలో రిజిస్ట్రేషన్ చేశాము, రిజిస్ట్రేషన్ నంబర్ ఎంత అనేది కూడా ఇవ్వబడింది. ఆ తర్వాత ఆఫీస్ బేరర్స్ అని, కాంటాక్ట్ డీటెయిల్స్ అని, అక్కడ మరి మన ఈమెయిల్ లాస్ట్లో మనం ఇచ్చిన ఈమెయిల్, ఇట్లా కొన్ని డీటెయిల్స్ దీనిలో పొందుపరచడం జరిగిందండి. ఇది కేంద్ర గవర్నమెంట్కు సంబంధించినటువంటి సమాచారం. ఇది మనం ఈ సమాచారాన్ని కేంద్ర గవర్నమెంట్కి ఇవ్వాల్సి ఉంది. ట్రస్ట్ కానీ సొసైటీ కానీ ఏదైనా ఏర్పాటు చేసుకున్న వాళ్ళు వినండి. ఒకవేళ ఈ పాస్టర్స్ హానరేరియం లేక పాస్టర్స్ గౌరవ వేతనం అన్నది పొందేవారు మాత్రమే కాదండి, ఎవరైతే సొసైటీలు ట్రస్టులు పెట్టారో రన్ చేస్తున్నారో వారందరూ కూడా ఇది అవసరమే. అర్థమైంది కదా? ఒకవేళ ప్రభుత్వం నుంచి ఫలం పొందుతున్న వారి కోసం మాత్రమేనేమో అనుకోకండి. తర్వాత ఇది ఒకటి ఉంది అన్న సంగతి కూడా చాలా మందికి తెలియదు అని నాకు అర్థమైంది. నాకు ఫోన్ కాల్ చేస్తున్నారు, ఇట్లా అంటే కదన్నా నిజమా అని. అవునండి నిజమే. ఆల్రెడీ నాకు బ్యాంక్ నుండి లెటర్ వచ్చింది. నాకు వేరే సోదరులు చెప్పారు, బ్యాంకు నుంచి మాకు ఫోన్ చేశారు అయ్యగారు, ఎస్బీఐ వాళ్ళు, ఇట్లా ఇట్లా అంట ఏంటండి అని అడిగారు. నేను చెప్పాను. అయితే ప్రతి బ్యాంకు దీన్ని తయారు చేసి ఇవ్వలేదు, కానీ అయితే ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు ఉన్నారే, అంటే మనం దీన్ని క్రియేట్ చేసుకునేటప్పుడే ఆ రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేత వర్క్ చేయించుకుంటాం కదా, వాళ్ళు చేసి పెడతారు. లేదా లీగల్గా ఒక బ్యాంకు అనేటువంటిది బ్యాంకులోనే చేస్తున్నారు. తెనాలిలోనైతే ఒక బ్యాంకులోనే చేస్తున్నారు ఈ వర్క్ అనేటువంటి సపరేట్గా నాకు తెలిసి. ఓకే, అట్లా ఒక్కొక్క టౌన్లో ఖచ్చితంగా ఒక్కొక్క బ్యాంకుకి ఇస్తారు. ఆ బ్యాంకులో మీరు అప్రోచ్ అవ్వండి, లేదా మీ బ్యాంకులోకి వెళ్ళి అడగండి. ఒకవేళ లెటర్ పంపకపోయినా లేదా మీకు ఫోన్ చేయకపోయినా, సార్ మేము దర్పణ్ అనేటువంటి ఒక అప్లికేషన్ని ఫిల్ చేయాల్సి ఉందంట కదా అని మీరే వెళ్ళి అడగండి. ఒకవేళ ఇది ఏదైనా చిన్న ఆటంకం కావచ్చు, అంటే ఇది పెట్టకపోతే పరిస్థితి ఏంటండి అని ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది. పెట్టకపోతే త్వరలో మీ యొక్క అకౌంట్ అనేటువంటిది క్లోజ్ అయిపోద్ది. ఇది బ్యాంక్ వాళ్ళు నాకు చెప్పారు. రైట్? కనుక ఈ మీ అకౌంట్ క్లోజ్ కాకుండా ఫ్యూచర్లో అది కంటిన్యూ అవ్వాలంటే మీరు ఖచ్చితంగా కేంద్ర గవర్నమెంట్కి మీ డీటెయిల్స్ ఇవ్వాలి. దర్పణ అనేటువంటి ఫామ్ను మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. కనుక ఇది ఒక నిబంధనగా కూడా వచ్చింది. కనుక వెంటనే మీరు స్పందించండి. తెలియని పాస్టర్స్ కూడా దీన్ని ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ మీరు విశ్వాసగా ఉంటూ ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా పాస్టర్ గారికి తెలియచేయండి, ట్రస్ట్ పెట్టుకున్న వాళ్ళకి తెలియచేయండి, సొసైటీలు నడుపుతున్న వాళ్ళకి తెలియచేయండి. సరే, ఇక మిగిలినటువంటి వాళ్ళ సంగతి నాకైతే తెలియదు. నాకు తెలిసి హైందవుల్లోనైనా ముస్లింల్లోనైనా ఎవరైనా ట్రస్టులు నడుపుతుంటే, సొసైటీలు నడుపుతుంటే ఖచ్చితంగా దీన్ని అప్రోచ్ అవ్వాల్సిందే. ఇకపోతే మరొక ముఖ్య విషయం ఏంటంటే, మరి డబ్బులు ఏంటండి పాస్టర్ గారు ఫోనులు చేస్తున్నారు, అంత నీడ్ లేదండి, ఖచ్చితంగా మీ అకౌంట్లోకి యథావిధిగా వస్తాయి, ధైర్యంగా ఉండండి. తర్వాత వస్తే అంటే పడితే అది నాకు తెలిసిన వెంటనే నేను మీకు తెలియజేస్తా. యాక్చువల్గా మరి నేను నిన్న ఎప్పుడో మన సెక్రటరియట్కి ఫోన్ చేశానండి. మన తాడేపల్లి ఆఫీస్కి ఫోన్ చేశాను. ఆ ప్రభుత్వ ఆఫీసర్స్ ఏం స్పందించారంటే, దీని మీద నాకు పాత స్నేహితులు ఉన్నారు, ఈ వర్క్ చూసేటువంటి వారు సురేష్ గారని చాలా మంచి వ్యక్తి అండి. ఆయన చెప్పిన సమాచారం ఏంటంటే, ఈ ట్రెజరీకి సంబంధించి అంతా కూడా వాళ్ళు చూస్తారు, మన ఇది ప్రాసెస్లో ఉందండి పాస్టర్ గారు, అయితే కన్ఫామ్గా టైం అయితే చెప్పలేం కానీ త్వరలోనే మీ అకౌంట్లోకి మనీ వస్తుందని మరొకసారి ఆయన నాకు చెప్పడం జరిగింది. వస్తుంది, ఇస్తారు అని చెప్పాం కదా. గవర్నమెంట్ జీవో పాస్ చేసింది, ఆల్రెడీ 70-80% వర్క్ అయిపోయింది. అది ఆ ఫైల్ నడుస్తుంది. బహుశా శని ఆదివారాలు అడ్డు తగిలినాయి కాబట్టి ఈ వారంలో ఒక వారం రోజుల్లో మీకు వస్తాయి అని నేను చెప్పాను. దాదాపుగా నాకు తెలిసి ఈ వారంలోనే శనివారం లోపు ఖచ్చితంగా వస్తాయి అని నేను నమ్ముతున్నాను. ఒకవేళ ఏదన్నా 1-2 రోజులు ఆలస్యమైనా ఖచ్చితంగా వస్తాయని మాత్రం మరి ఆఫీసు వాళ్ళు కూడా చెప్పారు, ప్రభుత్వ అధికారులు కూడా చెప్పారు, పార్టీ పరంగా కాదండి, ప్రభుత్వ పరంగా కూడా చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో వీక్ డేస్లో ఖచ్చితంగా వస్తాయని నేను నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మండి. వస్తే అవి దేనికి ఒకదానికి ఉపయోగపడతాయి కదా. మరి 15,000 రూపాయలంటే మరి మాటలు కాదు కదా. మరి అది ప్రభువు మీకు ఇస్తున్నటువంటి ఒక చిన్న గిఫ్ట్. ప్రభుత్వ అధికారులు దేవుడు ప్రేరేపించి మీకు దాన్ని ఇప్పిస్తున్నారు కనుక మనం కృతజ్ఞతతో ప్రభుత్వాల కొరకు, మరి అధికారుల కొరకు, మనల్ని పరిపాలించే పరిపాలకుల కొరకు, మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారి కొరకు, న్యాయ వ్యవస్థల కొరకు ఇట్లాగనే మనం ప్రార్థనలు చేయవలసి ఉంటుంది. ఓకే, ఇది మనం మనస్ఫూర్తిగా చక్కగా మన సీఎం గారి కోసం ప్రార్థన చేయాలి. అట్లాగే మన పిఎం గారి కోసం కూడా మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. ఇది మర్చిపోకండి. మనం క్రైస్తవులం, Kreesthu యేసు కలిగిన మనస్సు మనం కలిగి ఉండటానికి ప్రయత్నిద్దాం. ఓకే, ఇక అలాగే ఇంకొక విషయం ఏంటంటే, నిన్న ఎప్పుడో మనం <clears throat> ఒక వీడియో పోస్ట్ చేసామండి. ఆర్ఎస్ఎస్ పై విరుచుకుపడ్డ డొనాల్డ్ ట్రంప్ విరుచుకుపడ్డాడు అని దాని అర్థం కాదు, క్వశ్చన్ మార్క్ ఉంది, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. క్వశ్చన్ మార్క్ ఉందంటే ఇది నిజమా అని అర్థం. అర్థమైందా? అది మీరు అర్థం చేసుకోవాలి. అట్లాగే అరుణాచల్ ప్రదేశ్ క్రిస్టియన్ రాష్ట్రంగా మార్పు, మళ్ళీ క్వశ్చన్ మార్క్ ఉంది, మార్పు చెందిందా నిజమా అని దాని అర్థం. రైట్. అయితే దాని మీద ఇది ఫేక్ న్యూసా రియల్ న్యూసా అన్నటువంటిది ఆ రెండు విషయాల మీద మీకు క్లారిటీ ఇస్తూ, ఆ రెండు విషయాల్లో కూడా ఫేక్ news అనేటువంటిది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. డొనాల్డ్ ట్రంప్ గారు ఆర్ఎస్ఎస్ వాళ్ళని వాళ్ళ మీద తీవ్రంగా మాట్లాడినట్లుగా, చర్య తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చినట్లుగా వీడియో వచ్చింది.
Received very huge amount of money from RSS. Received very huge amount of money from RSS.
A video of US President Donald Trump is viral where he can be seen blaming the Rashtriya Swayamsevak Sangh for inciting riots in Arunachal Pradesh and fueling conflict among the ethnic Tani tribes. However, Boom found that it's a deepfake. Boom ran a keyword search on Google to check for results related to the statements attributed to Trump in the video. However, Boom didn't find any credible reports on it.
Share this message to all the Tani tribes.
Boom then closely examined the video of Trump's speech and noticed multiple video of US President Donald Trump is viral where he can be seen blaming the Rashtriya Swayamsevak Sangh for inciting riots in Arunachal Pradesh and fueling conflict among the ethnic Tani tribes. However, Boom found that it's a deepfake. Boom ran a keyword search on Google to
రాకపోతే నేను ఎందుకు మాట్లాడతానండి? పాపం తెలుసో తెలియకో కామెంట్లో రాశారు, మరి ఏదో ఆ వీడియో కనబడలేదే అని. అది నేను అక్కడ అప్లోడ్ చేయలేదు, అర్థమైందా? అయితే అది ఫేక్ అని మాట్లాడిన వీడియో పెట్టాం. డొనాల్డ్ ట్రంప్ గారు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఏదో అన్నాడు, లేకపోతే ఆ డబ్బులు ఇష్యూ ఏదో జరిగింది అంటూ ఇంగ్లీష్లో news వచ్చింది, అది మీకు వినిపించాను, అదే మీకు అర్థమై ఉండదు. అట్లాగే డొనాల్డ్ ట్రంప్ గారు స్వరంతో స్వయంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళని హెచ్చరించినట్లుగా కూడా ఒక వీడియో వచ్చింది. వీలైతే ఈరోజు అది మీకు ప్లే చేసి చూపించే ప్రయత్నం చేస్తా.
Received very huge amount of money from RSS.
కనుక తెలిసి తెలియకుండా కామెంట్లు రాయబాకండి. ఆ ఫోటో పెట్టుకునే విషయాల్లో కూడా ఏదో ఒక ఆయన మంచిగానే రాశారండి, ఏదో మీరు మాట్లాడుతున్నారా, మీరు మాట్లాడుతున్నట్లు అర్థం కావట్లేదు, పక్క వాళ్ళు మాట్లాడుతున్నారు అర్థం కావట్లేదు, మీ ఫోటో మీ వీడియో ప్లే అవుతుంది. నేను చెప్పాను ఒకటి, మరలా మరొకసారి చెప్తున్నాను, అలా చేయకపోతే కాపీరైట్ పడుతుంది. ఇతరుల వీడియోలో మనం వాడినప్పుడు కాపీరైట్ పడుతుంది. కాబట్టి మందే హైలైట్గా ఉండాలి, వచ్చే వార్తలే వెనకుంటాయి, చిన్నగా ఉండొచ్చు. అవి జస్ట్ మీరు వినాలి కనుక ప్రూఫ్ కోసం పెడుతున్నాం. లెక్క అయితే యూట్యూబ్ గైడ్ లైన్స్ ప్రకారం అలా చేయకూడదు, అర్థమైంది? ఇతరుల వాటిని వాడితే కాపీరైట్ స్ట్రైక్ వేస్తారు, లేదా యూట్యూబ్ గైడ్ లైన్స్కి అది వ్యతిరేకం అవుతుంది. ఇది అర్థం చేసుకోండి. కామెంట్ అట్లాంటి కామెంట్స్ రాయకండి. రైట్, ఇది విషయం అండి. టోటల్గా మరి పాస్టర్స్ అయినటువంటి వారు మీ మీ బ్యాంకులను అప్రోచ్ అవ్వండి. తర్వాత దర్పణ్ అనేటువంటి అప్లికేషన్ని మీరు ఫిల్ చేయండి, అది మీకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. అట్లాగే మీ అకౌంట్ క్లోజ్ కాకుండా ఉంటుంది, ట్రస్ట్ కానీ సొసైటీ కానీ. Thank you, God bless you.
ఈ వీడియోని మీరు వీక్షించినందుకు thanks అండి. మీరు వెంటనే ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీ అందరికి కూడా once again thank you, God bless you.